గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Hi, Anil Nair here. Especially civil services exams కి ప్రిపేర్ అవుతున్న చాలా మంది స్టూడెంట్స్, రైట్, మీరు జిఎస్ లో బాగా చేయొచ్చు, కానీ సివిల్ సర్వీస్ CSAT paper అనేది ఎస్పెషల్లీ నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు ఒక భయాన్ని, ఆందోళనకు గురి చేసే రైట్ పేపర్ 2. ఈ CSAT లో చాలా మంది స్టూడెంట్స్ ఒక మార్కు తోటి, 2 మార్కులతోటి క్వాలిఫై కాకుండా, మీ అందరికీ తెలుసు మనకు CSAT లో 80 క్వశ్చన్లు ఉంటాయి, క్వశ్చన్కి 2.5 మార్కులు ఉంటాయి, 200 మార్కుల పేపరు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేదల్లా మీకు 1/3 ఆఫ్ 200, 66.66, దానికంటే ఎక్కువ రావాలి. అంటే మినిమం 67 మార్కులు కనుక వస్తే మీరు క్వాలిఫై అయినట్టు. కానీ అయినా కానీ చాలా మంది స్టూడెంట్స్ గత కొన్ని రోజుల నుంచి చాలా మంది స్టూడెంట్స్, సార్ మాకు CSAT లో కొన్ని టెస్టులు రాస్తున్నాము, 30-40 మార్కులు వస్తున్నాయి, ఇది కొంచెము భయాన్ని క్రియేట్ చేసే సెక్షన్ సార్. వాళ్ళందరి కోసం సివిల్స్ ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కోసము రైట్ నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు దయచేసి ఇంకో వీడియో చేశాను సార్, ఆ వీడియోలో మ్యాథ్స్కి సంబంధించిన సిలబస్ గురించి డిస్కస్ చేశాను. ఆ సిలబస్లో 10 సంవత్సరాల ట్రెండ్ తీసుకున్నాను. 10 సంవత్సరాల నుంచి ఏ ఏ టాపిక్లు 0 నుంచి 14 క్వశ్చన్ల వరకు వచ్చాయి, ఎలా ఉంది ట్రెండ్, ఏ టాపిక్లు మనకు కన్సిస్టెంట్గా ఎగ్జామ్లో కనబడుతున్నాయి, ఏ టాపిక్లకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువగా కనబడుతున్నాయని మ్యాథ్స్కి సంబంధించి పూర్తి సిలబస్ డిస్కషన్ మనము గత వీడియోలో చేశాం. దయచేసి ఆ వీడియో కనుక మీరు చూడకపోతే దయచేసి ఆ వీడియో మీరు చూడండి. రైట్, మీకు క్లారిటీ ఆఫ్ థాట్ వస్తుంది, ఏం చదవాలి, డేటా డ్రివెన్ అనాలసిస్ ద్వారా చేశాను. ఈ వీడియోలో నేను రీజనింగ్కి సంబంధించి 3 థింగ్స్ నేను డిస్కస్ చేస్తాను. ఏంటి సార్ ఆ 3 థింగ్స్? ఫస్ట్, CSAT prepare అయ్యే వాళ్ళకు, లాస్ట్ ఇయర్ ప్రిపేర్ అయి ఉన్న వాళ్ళకు ఆల్రెడీ నేను చెప్పేది ఐడియా ఉంటుంది. ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళకు ఒక 2 నుంచి 3 నిమిషాలు సిలబస్ మీద డిస్కస్ చేద్దాము. సెకండ్, మీకు సివిల్స్ CSAT qualify తీసుకురావడానికి మీరు ఏ ఏ టాపిక్లు డిస్కస్ చేయాలి అది నేను డిస్కస్ చేస్తాను. దాని తర్వాత స్టాటిస్టికల్ అనాలిసిస్, 10 సంవత్సరాల్లో ఏ ఏ టాపిక్ల నుంచి ట్రెండ్ ఉంది మనము చూద్దాము. సో డైరెక్ట్గా మనం టాపిక్లోకి వెళ్దాం. First phase 1 of our video reasoning syllabus మనం డిస్కస్ చేద్దాం. UPSC CSAT పేపర్లో రీజనింగ్ నోటిఫికేషన్ పరంగా ఏ ఏ టాపిక్లు ఉన్నాయి డిస్కస్ చేద్దాం. రైట్, సిలాజిజం నుంచి క్వశ్చన్లు వస్తాయి, బ్లడ్ రిలేషన్ నుంచి క్వశ్చన్లు వస్తాయి, డైరెక్షన్స్ నుంచి క్వశ్చన్లు వస్తాయి, alphabetic arrangement, alpha numeric arrangement, series based క్వశ్చన్లు వస్తాయి, ప్రెడిక్టబుల్ సిరీస్ ఉంటుంది, కొన్ని అన్ప్రెడిక్టబుల్ సిరీస్ ప్యాటర్న్స్ వస్తాయి, కోడింగ్ అండ్ డీకోడింగ్ నుంచి క్వశ్చన్లు వస్తాయి, analogy, calendar, clocks, counting figure, Cube and cuboid, die based problems, letter based problems, ranking, కొన్ని analytical reasoning, puzzle based problems and arrangement based problems కూడా మనకు ఎక్కువ కనబడతాయి. ఈ especially CSAT civil services right పేపర్లో ఎక్కువగా రీజనింగ్లో మనకు calendar, clocks, puzzle based, die based, counting figure ఇవి చాలా రిపీటెడ్గా కనబడుతున్నాయి. మనం చూద్దాం 10 సంవత్సరాల్లో ఏ టాపిక్కి ఎన్ని క్వశ్చన్లు వచ్చాయనేది మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఇది UPSC CSAT ఉన్న సిలబస్. మనము ఏ ఏ టాపిక్ల మీద ఎక్కువ అటెన్షన్ పెట్టాలి, మనం ఫస్ట్ టేబుల్ చూద్దాం సార్. ఈ టేబుల్ ఏంటంటే అన్నీ కూడా ప్రీవియస్ గత 10 సంవత్సరాల CSAT పేపర్స్ని ముందు పెట్టుకొని దాంట్లో ఏ ఏ క్వశ్చన్లు ఏ ఏ టాపిక్ వచ్చాయని టేబుల్ ప్రిపేర్ చేసి నేను మీకు ఒక స్టాటిస్టికల్ డేటా తోటి ఏది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పే ప్రయత్నం చేస్తాను. నా ఇక్కడ చూడండి సార్, ఇవి టాపిక్. ఇప్పుడు బ్లడ్ రిలేషన్ చూసుకుంటే మనకు 2014 నుంచి ఆల్మోస్ట్ ఎక్సెప్ట్ 2 years మిగతా అన్ని దాంట్లో మినిమం ఒక క్వశ్చన్ నుంచి మాక్సిమం 5 క్వశ్చన్ మనకు కనబడుతున్నాయి. రైట్, ఆల్మోస్ట్ రైట్ 80% కన్సిస్టెన్సీగానే ఉంది. 1-2 సంవత్సరాల్లో మాత్రము క్వశ్చన్స్ రాలేదు. కానీ ఆల్మోస్ట్ మళ్ళీ మనం చూస్తే రైట్ ఎక్కువగా కన్సిస్టెన్సీగా ఉన్న టాపిక్ చూడండి సార్, ర్యాంకింగ్. ప్రతి సంవత్సరము మనకు క్వశ్చన్లు కనబడుతున్నాయి. ర్యాంకింగ్ అనే చాప్టర్ని మాత్రం మనము వదలకూడదు, చాలా ఇంపార్టెంట్ టాపిక్. దాని తర్వాత ఇక్కడ మీరు చూస్తే ఇంకొన్ని మీకు చాలా కన్సిస్టెంట్గా లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి కన్సిస్టెంట్గా కనబడుతుంది. లాస్ట్ అట్లీస్ట్ 6 ఇయర్స్లో మినిమం 1 క్వశ్చన్ నుంచి మాక్సిమం 3 క్వశ్చన్స్ డెఫినెట్గా వస్తున్నాయి. దాని తర్వాత మీరు చూస్తే అప్పుడప్పుడు మీకు రైట్ పజిల్స్ అండ్ అరేంజ్మెంట్ చూడండి సార్, లాస్ట్ 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాల క్రితము అరేంజ్మెంట్ అండ్ పజిల్స్ మీద ఎక్కువ క్వశ్చన్లు వచ్చేటి. దాని తర్వాత ఇమేజెస్ అప్పుడప్పుడు వస్తున్నాయి, అప్పుడప్పుడు రావట్లేదు. Statement and conclusion, statement and assumption అప్పుడప్పుడు వస్తున్నాయి, అప్పుడప్పుడు రావట్లేదు. Counting figure almost 0 or 1. Analytics అప్పుడప్పుడు లాస్ట్ 5 ఇయర్స్ ముందు క్వశ్చన్లు వచ్చాయి, కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ కనబడట్లేదు. ఒక జనరల్గా కనబడట్లేదు అని అంటే ఈసారి రాదు అని అర్థం కాదు, ప్రాబబిలిటీ కొంచెము దాని ఫేవర్లో లేదు అని అర్థం. Indicative list sir, confirmative list కాదు. అంటే లాస్ట్ 10 సంవత్సరాల్లో ఇది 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 ఇన్ని క్వశ్చన్లు వచ్చాయి కాబట్టి మీకు ఎక్కువ క్వశ్చన్లు ఏ టాపిక్లో వచ్చాయో దాన్ని మీరు నెగ్లెక్ట్ చేయకండి అని చెప్పే రైట్ అల్గారిథం సార్ ఇది. ఇవి టాపిక్స్ syllogism 0, 2, 3, clocks, calendars, ఇవి చాలా ఇంపార్టెంట్ టాపిక్లు సార్. మీరు గనక CSAT prepare అవుతూ ఉంటే రైట్ సార్ నాకు రీజనింగ్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పండి సార్ అని అంటే ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్.
ఏం సార్ ఆ టాపిక్స్ అంటే calendar, clocks, blood relations, syllogism, directions, coding and decoding and series based problems, number series based problems, letter series based problem, alpha numeric based problem, alphabetical related problems, continuous letter series problems, ranking and right order based problems. ఈ టాపిక్లు మాత్రము ఇప్పుడు మీరు చదువుకోకపోతే దయచేసి ఆ టాపిక్ల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఇవ్వండి. గత 10 సంవత్సరాల నుంచి over a period of time 10 years of statistical అనాలసిస్లో ఈ టాపిక్స్ని మాత్రము మీరు నెగ్లెక్ట్ చెయ్యకూడదు. డెఫినెట్గా దీని మీద టైం స్పెండ్ చేయాలి. మీరు అబ్జర్వ్ చేస్తే సార్, సిసాట్లో aptitude, reasoning, verbal, non maths student తీసుకున్నా మ్యాథ్స్ స్టూడెంట్ తీసుకున్నా రీజనింగ్ ఫస్ట్ చెయ్యాలి, ఈజీగా అయిపోతుంది. ఇంగ్లీష్లో కంఫర్టబుల్ ఉంటే ఇంగ్లీష్ సెక్షన్, మ్యాథ్స్లో కంఫర్టబుల్ ఉంటే మ్యాథ్స్ సెక్షన్. కానీ రీజనింగ్ అనేది హై స్కోరింగ్ సెక్షన్. రీజనింగ్లో మ్యాథ్స్ లాగా పెద్ద హయ్యర్ ఆర్డర్ థింకింగ్ అవసరం లేదు. ఇంగ్లీష్ లాగా అండర్స్టాండింగ్ ఆర్సీ ప్యాసేజ్ లాగా deep understanding of right meaning between the lines కూడా అవసరం లేదు. రీజనింగ్ అనేది నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ కైనా మ్యాథ్స్ స్టూడెంట్ కైనా క్వైట్ స్కోరింగ్ రిలేటెడ్ తీసుకొచ్చే section. Are you all with me? ఇవన్నీ కూడా సబ్ టాపిక్స్. రీజనింగ్ మాత్రము ఎవరైతే స్టూడెంట్స్ సార్ మేము CSAT 1 or 2 marks తోటి లాస్ట్ ఇయర్ పోయింది సార్, నేను కొంచెం నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ని, నేను పేపర్ 1 నేను కంఫర్టబుల్గా నేను చదవగలుగుతున్నాను, పేపర్ 2 నాకు కొంచెం డిస్కంఫర్ట్ ఉంది, నాకు అక్కడ ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఉంది, ఒక ఫియర్ ఆఫ్ లూజింగ్ అనేది ఒకటి ఉంది, నాకు ఒక క్వాలిటీ కోర్స్ కావాలి అని అనుకున్న వాళ్ళకు మనము రైట్ ఇది చూడండి సార్, రీజనింగ్ డిఫికల్టీ లెవెల్లో రైట్ ఇవి ఆల్మోస్ట్ చాలా వరకు క్వశ్చన్స్ మనకు కాంబినేషన్లో ఈజీనే, ఈజీ are మోడరేటే సార్, అంత డిఫికల్ట్ క్వశ్చన్స్ ఉండవు. మీరు 2023 చూస్తే 4 3, దీనికి 4 4 క్వశ్చన్స్, మనకు కావాల్సింది 1/3 కదా సార్, దీన్ని పికప్ చేసుకున్నా చాలు. మొత్తం 3 పేపర్లలో ఈజీ టు మోడరేట్ ఉన్న పేపర్ ఏది అని అంటే రైట్ రీజనింగ్ ఏ సార్. 2023లో మ్యాథ్స్ చాలా కష్టంగా వచ్చింది, లాస్ట్ ఇయర్ కొంచెం ఇంగ్లీష్ డైజీగా ఉంది, కానీ ఇది చాలా ఇంపార్టెంట్ స్లైడ్ సార్. నాకు కుదిరితే గనక రీజనింగ్ మీద పట్టు సంపాదించుకుంటే అక్కడ మీరు మ్యాక్సిమం స్కోరింగ్ చేసుకోవచ్చు. సార్ నేను ఒక కోర్స్ గురించి చూస్తున్నాను సార్, నేను జనరల్గా ఇంతకుముందు కోర్స్ తీసుకున్నాను, వాళ్ళందరూ లోకల్ టీచర్స్ సార్, కానీ 2023లో వచ్చిన ఆ లెవెల్ ఆఫ్ డిఫికల్టీ గనక మళ్ళీ గనక రీసర్ఫేస్ అవుతే నాకు కష్టంగా ఉంటుంది సార్. మీరు క్యాట్ ఎగ్జామ్కి ట్రైన్ చేస్తున్నానని తెలుసు, మీ దగ్గర ఉన్న ఫ్యాకల్టీస్ యొక్క స్ట్రాంగ్ ఎఫెక్టివ్ లెర్నింగ్ మెకానిజమ్స్ గురించి నా ఫ్రెండ్స్ ద్వారా విన్నాను సార్ అని అనుకుంటే మీరు ఈ CSAT special course మీరు తీసుకోవచ్చు. ఈ UPSC CSAT special కోర్సులో యాక్చువల్ ప్రైస్ 7999, కానీ మనము 5999కి ఇస్తున్నాము. 5000 సంథింగ్ ప్లస్ 18% GST. ఏమేమి వస్తాయి సార్ ఈ కోర్సులో? ఈ కోర్స్ అనేది లైవ్ క్లాసెస్ ఉంటాయి, రికార్డెడ్ కంటెంట్ ఉంటుంది, స్టడీ మెటీరియల్ ప్రింటబుల్ పీడిఎఫ్లో ఉంటుంది. లాస్ట్ బ్యాచ్లో వచ్చిన క్లాస్ రూమ్ నోట్స్ మీకు ఇస్తాను, దయచేసి టైం స్పెండ్ చేసుకోకండి మళ్ళీ నోట్స్ రాయడానికి. దాని తర్వాత కొన్ని బేసిక్ ఫండమెంటల్ పీడిఎఫ్స్ కూడా మీకు ఇస్తాను. రికార్డెడ్ కంటెంట్ 200 గంటల రికార్డెడ్ కంటెంట్ ఉంటుంది. ఆప్టిట్యూడ్, రీజనింగ్ అన్ని క్లాసెస్ నేనే తీసుకుంటాను. వర్బల్ క్లాసెస్ తీసుకునేది ex senior most faculty for a CAT coaching centre, 25 సంవత్సరాల అనుభవం ఉన్న ఒక వర్బల్ టీచర్ క్లాస్ తీసుకుంటారు. 2000 ప్లస్ షార్ట్ కట్స్ ఈ కోర్సులో డిస్కస్ చేస్తాను. 2000 ప్లస్ సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తాను. అన్ని ఆప్టిట్యూడ్, రీజనింగ్ క్లాసెస్ నేనే తీసుకుంటాను. మీకు రికార్డెడ్ ఉంటుంది, లైవ్ క్లాస్ ఉంటుంది, కొన్ని టాపిక్ టెస్ట్లు ఉంటాయి, printed study material, class notes ఉంటుంది. దాని తర్వాత బేసిక్ ఫండమెంటల్ మెటీరియల్ కూడా ఉంటుంది. CSAT previous year questions with solutions కూడా ఉంటుంది. రికార్డెడ్ కంటెంట్ ఉంటుంది, లైవ్ క్లాసెస్ కంటెంట్ కూడా ఉంటుంది. ఇది మొత్తము కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్. మీరు గనక సార్ మేము ఈ కోర్సు మాకు కావాలి అని అనుకుంటే మీరు ఈ కోర్సు తీసుకోవచ్చు. మనము ఈ క్లాస్లో ఏమేమి డిస్కస్ చేశాము? రీజనింగ్కి సంబంధించి 2014 నుంచి 23 వరకు ట్రెండ్ ఎలా ఉంది, ఎలా ఎన్ని ఈజీ క్వశ్చన్స్ వచ్చాయి, ఎన్ని మోడరేట్ క్వశ్చన్స్ వచ్చాయి, ఎన్ని డిఫికల్ట్ క్వశ్చన్స్ వచ్చాయి, ఏ ఏ టాపిక్ల నుంచి ఏ ఏ ఇయర్లో ఎన్ని క్వశ్చన్లు వచ్చాయి, రైట్, ఎలా ఉంది ట్రెండ్, మనకు మోస్ట్ హై ఫ్రీక్వెన్సీ టాపిక్స్ ఏంటేంటి, మనకు సిలబస్లో వచ్చిన టాపిక్స్ ఏంటి అనేది మనము క్లియర్గా డిస్కస్ చేసాం. ఎస్పెషల్లీ CSAT ఎగ్జామ్కి స్ట్రగుల్ అవుతున్న స్టూడెంట్స్ ఈ ప్రతి ఒక్క స్ట్రాటజీ వీడియోని డీటెయిల్గా చూడాలి. మళ్ళీ మీకు ఏమన్నా డౌట్ వస్తే దయచేసి కామెంట్ సెక్షన్లో అడగండి. కామెంట్ సెక్షన్లో కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు కనుక మ్యాథ్స్ స్ట్రాటజీ సెషన్ మీరు చూడకపోతే దయచేసి అది కూడా చూడండి. నెక్స్ట్ సెషన్లో నేను ఇంగ్లీష్ స్ట్రాటజీ సెషన్ సపరేట్గా చేస్తాను. Thanks a lot. With love, Anil Nair.